Telangana రాజకీయాల్లో కీలక నేతగా గుర్తింపు పొందిన patnam mahender reddy ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తన రాజకీయ పట్టు కోల్పోతున్నారా అనే చర్చ జోరుగా సాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక ప్రకటన వెలువడింది. ఈ నేపథ్యంలో వికారాబాద్ జెడ్పీటీసీ స్థానం బీసీ రిజర్వేషన్కు కేటాయించగా రంగారెడ్డి జిల్లా ఎస్సీ రిజర్వేషన్కు కేటాయించారు. దాంతో ఓసీ అయిన సునీతారెడ్డి పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు కొత్త చర్చ. ఈ నేపథ్యంలో patnam mahender reddy, ఆయన భార్య పట్నం సునీతారెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారనుందా అంటే విశ్లేషకులు అవుననే అంటున్నారు. కేవలం వీరిద్దరే కాదు, వీరి కుటుంబమే రాజకీయాల నుంచి అవుట్ అనేది రాజకీయ విశ్లేషకుల వాదన. మహేందర్ రెడ్డి సోదరుడు patnam narender reddy రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి చేతిలో ఓటమి పాలైన తర్వాత పార్టీలో యాక్టివ్గా కనిపించడం లేదు. ఒకవేళ ఆయనకు మళ్ళీ అక్కడే టికెట్ ఇచ్చినా సీఎం అడ్డా కాబట్టి కేవలం డమ్మీ క్యాండిడేట్గా మాత్రమే పరిగణిస్తారు. కాబట్టి patnam narender reddy రాజకీయం క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే patnam mahender reddy తాండూరు నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పైలట్ రోహిత్ రెడ్డి చేతిలో ఓటమి తర్వాత బీఆర్ఎస్ ఆయనకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సునీతారెడ్డి chevella నియోజకవర్గం నుంచి కాంగ్రెస్లో టికెట్ ఆశించారు. ఆ టికెట్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన రంజిత్ రెడ్డికి దక్కింది. ఈ క్రమంలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీని కాదని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆయన భార్య సునీతారెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఈ మొత్తం ఆయనకు తిప్పికొట్టేలా ఉంది. వికారాబాద్ జెడ్పీటీసీ స్థానం బీసీ రిజర్వేషన్ కిందకి వచ్చింది. అలాగే రంగారెడ్డి జిల్లాలో ఎస్సీ రిజర్వేషన్ కిందకి వచ్చింది. దీంతో సునీతారెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్లాలని చూసినా మహేందర్ రెడ్డి మేనత్త పట్లోళ్ల సబితా ఇంద్రారెడ్డి అడ్డుపడే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీ మారేప్పుడు ఆమె మాటలు లెక్క చేయలేదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉందామన్నా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే తాండూరు సిట్టింగ్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి బరిలో ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో patnam mahender reddy బీజేపీలోకి చేరతారా? రాజకీయంగా మనుగడ సాధించాలంటే ఆయన వ్యూహం ఏంటన్నది కీలకంగా మారింది. ఆచితూచి అడుగు వేయకపోతే పట్నం ఫ్యామిలీకి రాజకీయాలు దూరం కావాల్సిన పరిస్థితి నెలకొందని నిపుణులు అంచనా వేస్తున్నారు.